పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో జరిగిన కుంభమేళాలో కనిపించిన మహావతార్ బాబాజీ. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే మహాకుంభమేళా. కుంభమేళాలో కనిపించే నాగసాధువులు, అఘోరాలు, స్వామీజీలు. హాయ్ ఓవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం అయితే మనం కుంభమేళా వచ్చాము, ప్రయాగరాజ్ వచ్చామండి. ప్రయాగరాజ్ వచ్చాం కదా. అయితే ఇప్పుడైతే లోపల నాకైతే త్రివేణి సంగమంలో ఇప్పుడే స్నానం అయిపోయింది, మునిగి వచ్చాను. ఇక ఇక్కడ ఏమున్నాయి, అలాగే ఇక్కడ బోటు ఎంత తీసుకుంటారు త్రివేణి సంగమం దగ్గరికి, అలాగే ఇక్కడికి ఎలా రావాలి ఏంటి అని మొత్తం క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చూపిస్తాను. అలాగే అఘోరాలకు సంబంధించినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి, ఇదే వీడియోలో అయితే నేను పెడతానండి.
చాలా మంది కుంభమేళకు వెళ్ళి జస్ట్ ఊరక మునిగేసి వస్తూ ఉంటారు, అంటే ఏ సంకల్పం అనుకోరు. కానీ నదీ స్నానం చేయవలసిన సంకల్పం వచ్చేసి నా పూర్వీకులందరికీ అనగా అటు ఏడు తరాలు మరియు నా ముందు తరాలు అనగా ఇటు ఏడు తరాలు వారికి సద్గతులు కలగాలని, నా భారతావని సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, నా పాపకర్మలన్నీ నశించాలని, నేను ఇక నుండి అన్ని మంచి కార్యాలనే నిర్వర్తిస్తానని, నేను ఋషులను గౌరవిస్తానని, ఆలయాలను సందర్శిస్తానని, ఉత్తమ మార్గంలో పయనిస్తానని ఈ సందర్భంగా సంకల్పం చేయుచున్నాను అని ఆ తర్వాత నదీ స్నానం చేయాలండి. ఇలా చేయడం వల్ల మీ పాపాలు పోయి మీకు ముందు ఏడు తరాలు తర్వాతి ఏడు తరాలు కూడా సుఖంగా సంతోషంగా ఉంటాయి అని చెప్తారు. ఇక మీరు పెట్టుకున్నటువంటి సంకల్పం కూడా మంచి జరుగుతుంది. సాధారణ కుంభమేళ ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళ అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగలలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ అంటే అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ అలహాబాద్లో మహాకుంభమేళా నిర్వహించబడుతుందండి. అంటే ప్రయాగరాజ్లో నిర్వహించబడుతుంది. ఈ కుంభమేళా జరిగే ముఖ్యమైన రోజులు జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు అయితే ఈ కుంభమేళా జరుగుతుంది. అందులో ముఖ్యమైన తేదీలు, ప్రధానమైనటువంటి పవిత్ర రోజులు వచ్చేసి జనవరి పదమూడవ తేదీ పుష్య పౌర్ణమి రోజున. ఈ రోజున చేసే స్నానాన్ని రాజస్నానం అని అంటారు. ఉదయం ఐదు గంటల మూడు నిమిషాలకి స్టార్ట్ అవుతుందండి. ఇక జనవరి పద్నాలుగవ తేదీ మకర సంక్రాంతి రోజున, అలాగే జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య. అంటే ఈ రోజున దాదాపు ఆరు కోట్ల మంది వస్తారని అంచనా. అంటే ఈ మౌని అమావాస్య ఈ రోజునండి, ఫిబ్రవరి జనవరి ఇరవై తొమ్మిది. ఇక ఫిబ్రవరి నెలలో వచ్చేసి ముఖ్యంగా ఫిబ్రవరి మూడవ తేదీ వసంత పంచమి రోజున. ఈ రోజున సరస్వతి దేవికి ప్రత్యేక పూజలు, నదీ స్నానం ఉంటుంది. ఇక ఫిబ్రవరి పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమి అంటే పవిత్ర గంగా నదిలో పౌర్ణమి స్నానం ఉంటుంది. ఇక ఫిబ్రవరి ఇరవై ఆరు మా మహాశివరాత్రి రోజున శివపార్వతులను స్మరిస్తూ ఉపవాస దీక్ష ఉంటుంది. ఫిబ్రవరి మూడవ తేదీ వసంత పంచమి అంటే సరస్వతి దేవికి ప్రత్యేక పూజలు ఉంటాయి. ఇక ఫిబ్రవరి నాలుగో తేదీ రథసప్తమి వస్తుందండి. ఈ రథసప్తమి రోజునే మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మనము సూర్యనారాయణ స్వామి పూజ కూడా చేస్తున్నాము. ఫిబ్రవరి నాలుగో తేదీ రథసప్తమి రోజున పాంప్లెట్ వస్తుంది చూడండి. ఒక్క సెకండ్, మీకు ఒకవేళ నా మీద నమ్మకం ఉండి మీరు ఈ పూజకు నమోదు చేసుకోవాలంటే వీడియో చివరిలో పూర్తి సమాచారం పెడతాను, చూడండి. ఇక మళ్ళీ వీడియోలకైతే వెళ్దాం. పూర్వం దేవదానవ యుద్ధంలో ఇంద్రుడు సర్వం కోల్పోయి చివరికి శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి పూర్వ వైభవం పొందే విధంగా అనుగ్రహించమని ప్రార్థిస్తారు. అందుకు శ్రీ మహావిష్ణువు సాగర మదనం చేస్తేనే దీనికి పరిష్కారం దొరుకుతుంది అని చెప్తారు. ఆ విధంగా పాల సముద్రంలో మందర పర్వతం కవ్వంగా, ఆదిశేషుడైన వాసుకిని తాడుగా చేసి శ్రీ మహావిష్ణువు స్వయంగా మందర పర్వతం సముద్రంలో జారి పడకుండా కూర్మ రూపం ధరించి మందర పర్వతానికి ఆధారంగా నిలిచారు. దేవదానవుల సముద్రాన్ని చిలకగా ముందుగా చంద్రుడు, లక్ష్మీదేవి, కల్పవృక్షం, కామధేనువు, ఉచ్చైశ్రవము, ఐరావతము మొదలగు పవిత్రమైనటువంటి గొప్ప శక్తులు అందులో నుండి ఉద్భవించాయి. తర్వాత మూడు లోకాలను భస్మం చేసే భయంకరమైన కాలకూట విషయం కూడా బయటకు వచ్చింది. దానిని ఆ పరమేశ్వరుల వారు స్వీకరించి తన కంఠంలో నిలుపుకున్నారు. అందుకే ఆ విధంగా ఆయనకు నీలకంఠుడు లేదా గరళకంఠుడు అనే పేర్లు కూడా వచ్చాయి. తర్వాత సముద్రం నుండి ధన్వంతరి తన చేతులతో అమృత భాండమును తీసుకుని రాగా దానిని ఇంద్రుని కుమారుడు జయంతుడు తీసుకున్నారు. అది గమనించినటువంటి దానవుల గురువు శుక్రాచార్యులు వారు దానవులను అప్రమత్తం చేశారు. వెంటనే దానవులు జయంతుని వెంబడించగా అమృతము రాక్షసుల బారిన పడకుండా పన్నెండు రోజులు మన భారతదేశంలోని పలు చోట్లకు తిరుగుతుండగా ఈ అమృత కలశంలోని అమృత బిందువులు నాలుగు ప్రదేశాల్లో హరిద్వార్, ప్రయాగ, నాసిక్ అదేనండి త్రయంబకేశ్వర్ మరియు ఉజ్జయిని ప్రాంతాల్లో జారిపడ్డాయి. స్కాంద పురాణంలో పేర్కొన్నట్లుగా అమృత కలశంలోని అమృత బిందువులు ఎక్కడెక్కడ పడ్డాయో ఆ ప్రాంతాలలో మాత్రమే ఈ కుంభమేళా జరుగుతుంది. ఈ అమృతపు చుక్కలు పడిన ఈ ప్రదేశాలకు ఆధ్యాత్మిక శక్తులు వచ్చాయని భక్తులు నమ్ముతారు. అమృతాన్ని దేవదానవులు మాకు మాకు అని వాదించుకొనుచుండగా శ్రీ మహావిష్ణువు మాయామోహిని రూపం ధరించి ఈ అమృతాన్ని అందరికీ సమానంగా పంచుతానని ఈ అమృత భాండాన్ని తీసుకుని దానవులను శాంతింపచేశాడు. ఇక ఈ మధ్య జరిగిన కుంభమేళాల గురించి ఒకసారి తెలుసుకుందాము. పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో పరమహంస యోగానంద రచించినటువంటి ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకం ప్రకారం పద్దెనిమిది వందల తొంభై నాలుగు జనవరిలో ప్రయాగలో జరిగిన కుంభమేళాలోనే ఆయన గురువు శ్రీ యుక్తేశ్వరులు మొదటిసారిగా మహావతార్ బాబాజీని కలుసుకున్నారు అని రాయడం అయితే జరిగింది. ఇక రెండు వేల ఒకటిలో మహాకుంభమేళ మహాకుంభమేళాను ప్రయాగరాజులో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు అరవై మిలియన్లకు పైగా ప్రజలు పవిత్ర గంగానదిలో స్నానమాచరించారని అంచనా. ఇక రెండు వేల ఏడులో అలాగే రెండు వేల పదిలో ఇలా జరుగుతూనే ఉన్నాయి ఈ కుంభమేళాలు.
Shortly on platform number one. దయచేసి వినండి, ట్రైన్ నంబర్ ఒకటి ఆరు సున్నా ఐదు మూడు.
నేను కుంభమేళాకి వెళ్ళాలని సడన్గా నిర్ణయం తీసుకున్నాను. ఉదయం ఆరు గంటలకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను. తొమ్మిది గంటలకు బయలుదేరి అప్పటికప్పుడు రేణిగుంట జంక్షన్ నుండి స్పెషల్ ట్రైన్ ఉంటే జనరల్ టికెట్ తీసుకొని బయలుదేరాను. టికెట్ ఖరీదు దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడింది. నా అదృష్టం బాగుండడం వలన స్పెషల్ ట్రైన్ ఉంది అన్న విషయం ఎవ్వరికి సమాచారం తెలియకపోవడంతో ట్రైన్ మొత్తం కూడా ఖాళీగా ఉందండి. అందుకే పడుకొని వెళ్ళేంత ఖాళీగా ఉంది. ప్రస్తుతం అయితే అలాంటి సిచ్యువేషన్స్ అయితే లేవు. మీరైతే జనరల్ టికెట్ తీసుకుంటే ఒంటి కాలు మీద తపస్సు చేసుకుంటూ వెళ్లాల్సిందే. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మొదటి వన్ వీక్ అందరూ వస్తారు అనేసి ఎవ్వరూ వెళ్లకుండా ఆగిపోయారు చాలా వరకు. వన్ వీక్ తర్వాత అందరూ ఆ ఇప్పుడు ఎవ్వరు ఉండరు అనే నిర్ణయం తీసుకుని సడన్ గా అందరూ కూడా వచ్చేశారు. ఇది జరిగింది. అందుకే కుంభమేళకు కుటుంబంతో సహా వెళ్ళాలి అనుకునే వాళ్ళు థర్డ్ ఏసీ బుక్ చేసుకోండి. స్లీపర్ కూడా బుక్ చేసుకోవద్దు. ఎందుకంటే స్లీపర్ బుక్ చేసుకున్నా సరే జనరల్ వాళ్ళు ట్రైన్ ఫుల్ అయిందంటే స్లీపర్కి వచ్చేసి పడుకుని పోతారు, లేదంటే కూర్చుంటారండి మీ పక్కనే. అందుకే ఇబ్బంది పడతారు. ఫ్యామిలీస్ వెళ్ళే వాళ్ళు, చిన్న పిల్లల్ని తీసుకుని వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. థర్డ్ ఏసీ బుక్ చేసుకోండి. లేదు అంటే మీకు మరో అవకాశం ఉంది. ముందుగా మీ డిపోలో మీరు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో మీ ఇల్లు, ఆ డిపోలో స్పెషల్గా బస్సులు ఏమైనా వేశారేమో ఒక్కసారి కనుక్కొని చూడండి. చాలా డిపోలు స్పెషల్గా బస్సులు అయితే వేస్తున్నారండి, కొత్త కొత్త బస్సులను. ట్రై చేయండి, అది బెటర్. దాదాపుగా నలభై రెండు గంటల తర్వాత ప్రయాగ్రాజ్ చౌకీ జంక్షన్ అనే రైల్వే స్టేషన్కి అయితే మనం చేరుకున్నాము. ట్రైన్ చాలా అంటే చాలా డిలే అయిందండి, స్పెషల్ ట్రైన్ కదా.
ఇప్పుడే జస్ట్ ఇప్పుడే దిగాము. దాదాపు మనం ఒంటి గంటకు రావాల్సిన ట్రైను ఉదయం పదికి వచ్చింది. అంటే చాలా అంటే చాలా డిలే అయిందని చెప్పచ్చు. ట్రైన్ స్పెషల్ ట్రైన్ కదా, అందుకే మనమైతే ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్ అయితే చేరుకున్నామండి. మనము ఇది ఇట్లయితే మనం వచ్చాము, అక్కడి నుంచి అయితే మనం కిందికి వచ్చాము. చూడండి, మనం బయటికి రాగానే ఇలా టూరిజం ఇన్ఫర్మేషన్ సెంటర్ అనేది వస్తుంది. ఇక్కడ టూరిజంకి సంబంధించినటువంటి ఇన్ ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకోవచ్చు. ఇది రైల్వే స్టేషన్ అండి. ఇదంతా
మనం సంగం దగ్గరికి వెళ్ళి అక్కడ మునిగేసి మళ్ళీ మిగిలిన పనులన్నీ చూసుకుందాం మనం. రైట్. రైల్వే స్టేషన్లో దిగంగానే మనకు బయట ఆటోలు ఉంటాయి. ఆటోలో మనిషికి నలభై చొప్పున తీసుకుంటారు సంగం దగ్గరికి. సంగం అంటే త్రివేణి సంగమం అండి. గంగా యమున సరస్వతి నది కలిసే చోటు. అంటే సంగం అనగానే మీకు లోపలి వరకు తీసుకెళ్ళొద్దు తీసుకెళ్తారు అనుకుంటారేమో. లేదు, మనం సంగం దగ్గరికి వెళ్ళడానికి మూడు కిలోమీటర్ల ముందే మనల్ని వదిలేస్తారు, దించేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళండి అని చెప్తారు. ముసలి వాళ్ళు వీళ్ళు కాస్త ముందే ప్రిపేర్ అయ్యి ఉండండి. దాదాపు మూడు కిలోమీటర్లు మీరు లోపలికైతే నడవాల్సి ఉంటుంది.
Forty rupees.
వాటి యువతల సైడ్
ये साइड अरेल घाट, outer side तो ज़्यादा है, वो दूसरे लोग डेढ़ डेढ़ सौ रुपये में ले जा रहा है, लेकिन अपन फोर्टी रुपये में ले जा रहा है भाई।
Side ఓకే ఓకే యువతల వైపు అయితే నలభై రూపాయలంట, అవతలకైతే అవతల ఆనించి అక్కడికి మాట్లాడుకో అంటున్నాడు.
या हाँ
ఓకే, రెండు వందలు అలా తీసుకుంటారంటున్నాడు. ఓకే, రైల్వే స్టేషన్ త్రివేణి సంగం దగ్గరికి వచ్చినప్పుడు ఇలా అయితే బాటిల్స్, క్యాన్లు, ఇలా క్యాన్లు అయితే దొరుకుతాయండి. క్యాన్లో ఇక్కడ సంగంలో మూడు నదుల నీరు అయితే ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు, మంచిదని చెప్తారు. ఇదిగో చూడండి. సో అభిషేకానికి ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు, ఇంట్లో కూడా ఉంటే మంచిదని చెప్తారు. మీరు క్యాన్ కొనడానికి వచ్చినప్పుడు ఇదో షాపు వచ్చేసి, పేరు లేదు షాప్కు. అవును,
हाँ, तीन ढक्कन है, गिरेगा भी नहीं इसे।
క్యాన్లు అయితే ఉంటాయి. మీరు చూడండి, చిన్న చిన్నవి.
तीस रुपए। तीस ये तीस ये जो भी ले
ఇది ముప్పై రూపాయలంట ఈ చిన్న క్యాను. ఇది ముప్పై, ఇది how much?
साठ रुपए।
Fifty rupees.
ये साठ ना हो, सौ
ఫిఫ్టీ. ఇది పెద్ద క్యాన్లు, ఇంకా ఐదు వంద చెప్తారు మనకు తెలిసి.
Thirty rupees.
ఇది థర్టీ, ఇది థర్టీనేనా?
हाँ थर्टी, हाँ थर्टी रुपीज।
అమ్మో, ఇలాంటి అమ్ముకుని బాగా సంపాదించుకోవచ్చు ఇక్కడ. ఎస్, సంగం ఘాట్ దగ్గరికి అయితే వచ్చాము. మీరు సంగం ఘాట్ దగ్గరికి రాగానే మొట్టమొదట చేయాల్సిన పని ఏంటంటే అక్కడ ఒక బోట్ చూసుకొని బోట్లో ముందు వెళ్ళి త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళి అక్కడ మునిగి తర్వాత మీరు ఇంకా మిగతా పనులన్నీ చేసుకోండి. ఓకేనా? ముఖ్యంగా చెప్తున్నాను, బోటు దగ్గరికి వెళ్ళి త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళి అక్కడ మునిగేసి తర్వాత మీ పనులు చూసుకోండి. ఓకేనా? కుంభమేళ వచ్చినప్పుడు మనకు టాయిలెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి టాయిలెట్స్ అయితే. అయితే కాకపోతే లోపలికి వాటర్ ఫెసిలిటీ ఏమి ఉండదు. లేడీస్కు జెంట్స్కు సపరేట్ సపరేట్ టాయిలెట్స్ ఉంటాయి. అలాగే వాటర్ అయితే లోపలికి సప్లై ఉండదు, కానీ టాయిలెట్ పక్కనే కుళాయి ఉంటుంది. కుళాయిలో అయితే వాటర్ పట్టుకొని మనం అయితే వెళ్ళాలి. ఇదిగో ఇలాంటివి చిన్న చిన్న బకెట్స్ అయితే ఉంటాయి. ఇలాంటి బకెట్స్ తీసుకొని వెళ్ళాలి మనం. ఇదిగో టాయిలెట్స్ ఇలా ఇలా ఉంటాయి టాయిలెట్స్. అలాగే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు ఇక్కడ వర్కర్స్. ప్రతి అంటే ప్రతి పది టాయిలెట్ల టాయిలెట్ల పక్కన ఒక కుళాయి అయితే ఉంటుంది. ఇక్కడ టాయిలెట్లు క్లీన్ చేసే ఒక వ్యక్తి అండి అక్కడ వర్కరు. ఎందుకంటే ప్రయాగరాజ్ ఇక్కడికి రాగానే అందరూ కూడా మొనాలిసాను చూపిద్దాం అనుకుంటారు. నేను ఈ వ్యక్తిని చూపిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ పరిశుభ్రంగా ఉండేలా చేసేది వీళ్ళేనండి. టాయిలెట్స్ దగ్గర ఒక కుళాయి ఉంటుంది. ఇదో ఇలాంటి కుళాయి, ఇలాంటి కుళాయి దగ్గర మనం వాటర్ అయితే పట్టుకొని మనం వెళ్ళాలి. ప్రతి పది కిలో పది టాయిలెట్స్ దగ్గర ఉంటుంది. ఇది డ్రెస్ చేంజింగ్ రూమ్ అండి. ఇక్కడ మనం డ్రెస్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. అక్కడ స్నానం చేసిన వాళ్ళు
कपड़ा चेंज करे वाला है।
ఇక్కడ ఘాట్ అయితే నిర్మించారు. ఇదిగో ఈ ఘాట్ నుంచే బోట్లు అవన్నీ పోతాయి, వెళ్తాయి.
ఇక ఇక్కడికి వచ్చాక చాలామంది ఎదుర్కొనే సమస్య ఏంటంటే బోటు ఖరీదు ఎంత, సంగమం దగ్గరికి బోటు ఖరీదు ఎంత అన్న విషయంలో చాలామందికి తెలియని వాళ్ళు వస్తే వీళ్ళు ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు కూడా చెప్తారండి ఒక వ్యక్తికి. కానీ ఇక్కడ బోర్డు వేసి ఉంటారు, ఒక వ్యక్తికి వంద రూపాయలు మాత్రమే బోటు. ఓకేనా? వంద రూపాయలు మాత్రమే, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు వంద రూపాయలు ఇస్తామని చెప్పండి అంటే మరీ వాళ్ళు ఇంకా విసుక్కుంటూ ఉంటారు, ఆహా లేదు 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 అంటే టూ హండ్రెడ్, మరీ ఇంకా గట్టిగా పడితే రెండు వందల యాభై, అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఇవ్వవద్దు. మామూలుగా అయితే వీళ్ళు వంద రూపాయలు యాభై రూపాయలు తీసుకుని త్రివేణి సంగమం దగ్గర తీసుకెళ్ళి స్నానం చేయించుకొని రావాలి. ఇవి రూల్స్. అక్కడ పోలీసులు కూడా అనౌన్స్ చేస్తూ ఉంటారు, మీరు కేవలం వంద రూపాయలే ఇవ్వండి లేదా యాభై రూపాయలే ఇవ్వండి అని అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఓకేనా? వీళ్ళు చూడండి, ఇదే కంప్లైంట్ మన వీడియో దగ్గరికి వచ్చి మన కెమెరాకి చెప్తున్నారు వీళ్ళంతా కూడా ఇంత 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 అని.
पाँच सौ मांग रहे हैं, वन पर्सन हंड्रेड ले रहे हैं, ये पाँच सौ मांग रहे हैं।
हंड्रेड रुपये किराया चल रहा है, पाँच सौ मांग रहे हैं।
ले, रेट लिस्ट है हमारे पास।
ఐదు వందల ఫైవ్ హండ్రెడ్ మామూలు అయితే హండ్రెడ్.
हाँ हाँ।
మొత్తానికి మనం వంద రూపాయలతో బోటు మాట్లాడుకొని మనిషికి వంద రూపాయలు చొప్పున బోటు మాట్లాడుకొని బోట్లో అయితే మనం బయలుదేరామండి. సో చాలా ఇలా ఒక పది నిమిషాలు బోట్లో వెళ్ళిన తర్వాత మనము త్రివేణి సంగమం దగ్గరికి చేరుకుంటాము. పద, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుందండి ప్రయాగరాజ్లో త్రివేణి సంగమం దగ్గరికి మనం బోటింగ్ అయితే ఇలాగే ఉంటుంది. చూడండి మీరు చుట్టూ కూడా. ఇంకా ట్రైన్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రైన్ ఉంటుంది అదంతా కూడా. ఓకే చూడండి ముందు బోట్ జర్నీ.
మొత్తానికైతే మనము సంగమం దగ్గరికి అయితే వచ్చాము. ఈ రోజుతో మన దరిద్రం మొత్తం కూడా పోయి మన ఛానల్ దరిద్రం, మన దరిద్రం అన్నీ అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుందాము. ఇప్పుడు నదీ స్నానం చేయడానికి అయితే వెళ్తున్నామండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. త్రివేణి సంగమం దగ్గరికి వచ్చాము, ఇప్పుడు మునుగుదాము. బాగా చల్లగా ఉంది. ముందైతే మునగేస్తాం ఫస్ట్, తర్వాత మొత్తానికి మనమైతే త్రివేణి సంగమం దగ్గరికి అయితే వచ్చాము. చూడు, ఎస్, మొత్తానికైతే మనకు ప్రయాగరాజ్లో కుంభమేళాలో అయితే మునిగామండి. స్నానం అయితే అయిపోయింది. ఇక మనము ఇక్కడ ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఈ ప్లేసులు కొన్ని చూసుకొని ఇక కాశీ వెళ్దాము. కాశీలో బోలెడు వీడియోలు ఉన్నాయి మనం తీయాల్సినవి, మనము దర్శింపజేయాల్సినటువంటి క్షేత్రాలు కూడా అన్ని చూసుకుందాం. రెడీ?
సంగం దగ్గర, త్రివేణి సంగమం దగ్గర బోట్ అయితే ఒక పది నిమిషాలు ఆగుతుందండి స్నానాలకు. గంగా, యమున, సరస్వతి మూడు నదులు ఇక్కడైతే కలుస్తాయి. గంగా యమున గంగా యమున నదులు వచ్చేసి పైన కనబడితే సరస్వతి నది మాత్రం భూమిలో నుంచి కలుస్తుందని చెప్తారండి, లోపల నుంచి. ఓకే, చూడండి మీరు మొత్తం కూడా అందరూ కూడా ఇక్కడ మునగడానికి వచ్చిన వాళ్ళే, కుంభమేళాకు వచ్చిన వాళ్ళు. మనం పడవలో ప్రయాణిస్తుండగానే ఒక కోటనైతే మనం చూడొచ్చు. ఆ కోట పేరు అలహాబాద్ కోటగా చెప్తారు.
కోట బయట నుంచి ఇలా ఉంటుందండి కోట. మీకు లోపల కూడా చూపిస్తాను నేను క్లియర్గా. బయట వైపు నుంచి అయితే కోట అయితే ఇలా ఉంటుంది.
ఇక కోట లోపలికి వచ్చాక ఇలా పాతాళపురి ఆలయం అని ఒక ఆలయం ఉంటుంది. అలాగే ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ వీడియో చేశానండి. సపరేట్ సపరేట్గా సపరేట్ సపరేట్గా నేనైతే వీడియోస్ పెడతాను. దానికంటే ముందు మీకు ఏముంటాయి, మీరు ఈ కుంభమేళా వెళ్ళినప్పుడు మీరు చూడాల్సిన ప్లేసులు ఏంటి అని నేను చెప్తున్నానండి. ఓకేనా? సింపుల్ సింపుల్గా చెప్తాను. పాతాళపురి ఆలయం ఉంటుంది కోట లోపల. అలాగే కోట లోపల మరొక అద్భుతం ఉందంటే ఏంటంటే అది రాములు రాముల వారు సీతమ్మ వారు వనవాసం వచ్చినప్పుడు ఒక వట వృక్షం, ఒక వృక్షం కింద అయితే ఉన్నారు. ఇదో ఇదేనండి ఆ వృక్షము, అక్షయ వట్ అని అయితే పిలుస్తారు, అక్షయ వృక్షం అని పిలుస్తారు. ఎందుకంటే అక్బరు ఈ కోట నుంచి పాలించేటప్పుడు ఈ వృక్షాన్ని చంపాలని అనేక విధాలుగా ప్రయత్నం చేసి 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 విసిగిపోయారు. అంత గొప్ప వృక్షం అండి ఇది. ఈ వృక్షం కిందనే సీతమ్మవారు ఉన్నారు, సీతమ్మవారు రాములవారు. అలాగే నాగవాసుకి ఆలయం కూడా ఉంది ఈ ఈ పరిసరాల్లోనే. ఇక ఈ క్షే ఈ ప్రయాగరాజ్లోనే హనుమాన్ టెంపుల్ కూడా ఉందండి. ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు ఈ ఈ పరిసరాల్లో. ఓకేనా?
ఇక ఇక్కడికి రాగానే ఇక్కడ మనకు అనేక రకాల అఘోరీలు, సాధువులు, నాగ సాధువులు ఇలా కనిపిస్తారండి. ఇక్కడ ఉన్నది వచ్చేసి కంప బాబా, ముళ్ళ బాబా, కంప బాబా అని పిలుస్తారు. నిన్న ఇక్కడ ఉండేదంతా కంప ముళ్ళులు, ముళ్ళులు చూడండి అవన్నీ. ఆ ముళ్ళుల పైన అయితే ఈ ఈయనైతే పడుకొని ఉన్నారు చూడండి. ఈ స్వామి కంప బాబా అని అయితే మనం పిలుస్తాము. ఇక్కడికి అనేక రకాల విచిత్ర విచిత్ర అఘోరాలు వస్తారండి. వీళ్ళు ఎప్పుడో ఒక్కసారి మాత్రమే కనిపిస్తారు, మిగిలిన అంతా కూడా హిమాలయాల్లో ఉంటారు.
ఫారినర్ అండి.
ముఖ్యంగా చెప్తున్నాను, ఇక్కడ ఇలాంటి బ్రిడ్జిలు అయితే కనిపిస్తాయి. మీరు ఇలాంటి బ్రిడ్జిలు చూడంగానే చాలా బ్రిడ్జిలు ఉన్నాయనేసి కన్ఫ్యూజ్ అయ్యేసి భయంతో గజగజ వణికిపోవడం అలాంటివి ఏం చేయొద్దు. ప్రశాంతంగా ఉండండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడగండి, ఘాట్ సంగం ఘాట్ దగ్గరికి ఎలా వెళ్ళాలి అని ఒక ప్రశ్న అయితే అడగండి. వాళ్ళే సంగం ఘాట్ ఎక్కడికి వెళ్ళాలో చెప్తారు. వాళ్ళని పక్కన వాళ్ళని అడుగుతూ వెళ్ళండి, ఓకేనా? ఇలాంటి బ్రిడ్జిలలో నుంచి యువతల నుంచి అవతలకి వెళ్ళి ఆ నుంచి మళ్ళీ యువతలకి రావాలంటే నాలుగు కిలోమీటర్లు నడచాల్సి వస్తుంది. ఇక్కడంతా కూడా చూడండి ఇలా ఉంటుంది. నేనైతే మూడవ నెంబర్ బ్రిడ్జి నుంచి అవతల నుంచి యువతలకు వచ్చి సంగం ఘాట్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళి అక్కడైతే స్నానం చేశానండి. ఈ వీడియో చేస్తున్న సమయానికి న్యూస్ బాగా వైరల్ అవుతుంది. ఏంటంటే ఈ రోజున జనవరి ఇరవై తొమ్మిది కదా, అయితే ఈరోజు కూడా ఒక స్పెషల్ డేలలో ఒక రోజు ఉందండి. దాదాపు పది కోట్ల మంది ఈరోజు స్నానానికి వచ్చారని, తొక్కిసలాట జరగడం వల్ల దాదాపు ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు అన్న న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. చాలా బాధ అనిపిస్తుందండి నిజంగా, చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నేను వెళ్ళే సమయానికి ఎవరు లేరు, అందుకే ఇలా ఉంది. ప్రస్తుతానికైతే చాలా ఎక్కువ మంది ఉంటారు జనాలు. పిల్లలతో వెళ్ళేవాళ్ళు, ఫ్యామిలీతో వెళ్ళేవాళ్ళు కాస్త జాగ్రత్తగా వెళ్ళండి ప్లీజ్, దయచేసి చెప్తున్నాను.
ఇక కుంభమేళా చూసుకొని నేనైతే మళ్ళీ కాశీ అయితే బయలుదేరాను. ఇక్కడ ప్రయాగరాజ్ జంక్షన్ నుంచే కాశీకి లోకల్ ట్రైన్స్ ట్రైన్ అయితే ఉంటుందండి. ఆ లోకల్ ట్రైన్లో నేనైతే వచ్చాను. చూసుకోండి ఒకసారి, చూసుకొని బయలుదేరండి. నియరెస్ట్ రైల్వే స్టేషన్ ఏది ఉందో చూసుకొని అక్కడికి వెళ్ళేసి బయలుదేరండి. సంగం రైల్వే స్టేషన్ అయితే ఒకటి ఉందండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ మనం జరిపించబోయే పూజ అరుణ పారాయణము లేదా శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ అండి. ఫిబ్రవరి నాలుగో తేదీ రథసప్తమి రోజున ఈ పూజ ఉంటుంది. ఈ రథసప్తమి రోజున శ్రీ సూర్యనారాయణ స్వామికి పూజ చాలా మంది జరిపించుకుంటారు. అందుకే రథసప్తమి రోజున ఫిబ్రవరి నాలుగో తేదీన మనం ఈ పూజ జరిపించుకుంటున్నాం. సో చాలా తక్కువ సమయం ఉంది, అలాగే చాలా తక్కువ మందితో అయితే ఈ పూజ జరిపిద్దాం అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండేలా చూడండి. మరొక విషయం ఏంటి అంటే, ఎవరికైతే జాతకం తెలియదో వాళ్లకు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా తెలిసి ఉండదు, వాళ్ళ జన్మ నక్షత్రం తెలిసి ఉండదు. అలాంటి వాళ్ళకు వాళ్ళ జాతకంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయనేది తెలియదు. అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఈ సూర్యనారాయణ స్వామి పూజ జరిపించుకుంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాలు పోవడానికి, జాతక దోషాలు పోవడానికి జరిపించుకుంటారండి. ముఖ్యంగా చెప్తున్నాను, పూజ జరిపించుకోవాలని మనసులో నిర్ణయించుకున్నప్పటి నుంచే కూడా మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. కావాలంటే చూడండి. మీరు ఈ పూజకు మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోవాలంటే వాట్సాప్లో కానీ మీరు కాల్ కానీ చేయొచ్చు. మీరు కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయాల్సిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఇక ఈ పూజ జరిపించే ప్రదేశం వచ్చేసి కడప, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉన్నటువంటి పుష్పగిరి క్షేత్ర పరిసరాలలో ఈ పూజ అయితే జరుగుతుంది. ఈ పుష్పగిరి క్షేత్రంలో చాలా పురాతనమైనటువంటి క్షేత్రం అండి. త్రేతాయుగం కాలం నాటి క్షేత్రం ఈ పుష్పగిరి. ఈ పుష్పగిరి క్షేత్ర ఆవరణంలో గరుత్మంతులు వారు అమృత కలశం తీసుకొస్తున్నప్పుడు అమృత బిందువులు కూడా పడ్డాయండి. ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది, పెన్నా నది. ఈ ప్రదేశంలో చాలా పురాతనమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రం ఆవరణంలోనే ఈ పూజ జరపబడుతుంది. వీలైనంత తొందరగా ఈ వీడియో మీరు ఏ సమయంలో చూస్తున్నా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఒక అవకాశం అయితే ఇచ్చి చూడండి. పూజ అద్భుతంగా ఉంటుంది. పూజకు సంబంధించిన వీడియో, పూజ జరిగేది, మీ పేర్లు గోత్రనామాలు చదివేది మొత్తం కూడా నేను నేను మీకు వీడియో రూపంలో మీ వాట్సాప్కే పంపుతానండి. మీ వాట్సాప్కే వస్తుంది, మీరు చూడొచ్చు. ఇంటిల్లిపాది మొత్తం కూడా ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా అందరూ ఓపెన్ చేసుకుని చూడొచ్చు వీడియోను. ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుండాలి. అలాగే చాలా తక్కువ సమయం ఉంది. ఈ పూజకు సరిపడమైన డబ్బులు రాగానే ఇక ఈ పూజకు నమోదు చేసుకోవడం అయితే నేను ఆపేస్తానండి. ఎందుకంటే నేను కూడా వీడియోలకు వెళ్ళేది ఉంది. నేను వీడియోలకు వెళ్తే వివిధ అంటే క్షేత్రాలు దర్శించేటప్పుడు ఈ ఫోన్లు వస్తా నేను నా నాకు కూడా ఇబ్బందిగా ఉంది. అందుకే పూజకు సరిపడమైన డబ్బులు రాగానే నేను ఇది ఇంకా నమోదు చేసుకోవడం ఆపేస్తాను. అందుకే వీలైనంత తొందరగా మీరు ఒక అడుగు ముందుకేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి మీతో పాటు.
ఒక అడుగు ముందుకేస్తారని ఆశిస్తున్నాను. నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు అయితే ముందుకేయండి. కూడా ఆ పార్వతి పరమేశ్వరుల వారి పైన భారం వేసి ఒక్కడిగైతే ముందుకేయండి. ఓకే, ఆ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు మీ కుటుంబాలకు ఉండాలని, ఆయన ఆశీస్సులు మీకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఇక కుంభమేళాకు వెళ్ళే ట్రైన్లు ఎక్కడెక్కడి నుంచి ఉన్నాయో నేను డీటెయిల్స్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, క్లియర్గా చూడండి. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి నుంచి ట్రైన్లు ఏ సమయంలో వెళ్తాయి, ఎప్పుడు స్పెషల్ ట్రైన్లు ఉన్నాయి, ఈ డీటెయిల్స్ మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే ముఖ్యంగా చెప్తున్నాను, మన ఛానల్ ఆధ్వర్యంలో మనము సూర్యనారాయణ స్వామి పూజ జరిపిస్తున్నాము. ఆ పూజలో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. అలాగే కాశీలో ఎవరైతే సూర్యనారాయణ స్వామి పూజకు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళందరికీ మంచి జరగాలని దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై దేవాలయాల్లో అభిషేకం చేసి వచ్చానండి. నిజంగా చెప్తున్నాను. దానికి సంబంధించిన వీడియోలు కూడా నేను వరుసగా పెట్టుకుంటూ వస్తాను. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోకి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ వాట్సాప్లో షేర్ చేయండి. కుంభమేళాకు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చాలామందికి తెలుస్తుందండి వివరాలు. ఓకేనా? సరే.